కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ సర్కార్ కొలువుదీరింది. మంత్రులకు శాఖల కేటాయింపు అయిపోయింది. బాధ్యతల స్వీకరణ కూడా కొనసాగుతోంది. ఇప్పుడు లోక్సభ స్పీకర్ పదవి ఎవరికి దక్కుతుందనేదే ఆసక్తికరంగా మారింది. బీజేపీకి పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడంతో ఎన్డీఏ పక్షాలపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ క్రమంలో టీడీపీ, జేడీయూ లోక్సభ స్పీకర్ పదవి కోసం పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ అదే నిజమైతే బీజేపీ రిస్క్ చేసి మిత్రపక్షాలకు స్పీకర్ పదవి కేటాయిస్తుందా? ఇంతకు లోక్సభ స్పీకర్ అయ్యేదెవరు? Let's watch this story.
Lok Sabha speaker పదవిపై టీడీపీ, జేడీయూ ఆసక్తి. బీజేపీ రిస్క్ చేసి మిత్రపక్షాలకు పదవి ఇస్తుందా? బీజేపీని వెంటాడుతున్న 1999 అనుభవం. లోక్సభ స్పీకర్ పదవి జాతీయ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది. కీలకమైన స్పీకర్ పదవిని బీజేపీనే ఉంచుకుంటుందా, టీడీపీ, జేడీయూలో ఎవరికో ఒకరికి ఇస్తుందా అనేది చర్చనీయాంశంగా మారింది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటంతో బీజేపీకి భాగస్వామ్య పార్టీల సహకారం తప్పనిసరిగా మారింది. ఈ నేపథ్యంలో అందరి కళ్లు అతి కీలకమైన లోక్సభ స్పీకర్ పదవిపైనే ఉన్నాయి. ఎన్డీఏ కీలక భాగస్వామి టీడీపీ ఆ పదవిపై ఆసక్తిగా ఉందంటూ ముందు నుంచి వార్తలొస్తున్నాయి. ఇప్పుడు జేడీయూ స్పీకర్ పదవి రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రెండు పార్టీలకు కేబినెట్లో కీలక బెర్తులు దక్కుతాయని ప్రచారం జరిగినా చెప్పుకోదగ్గ శాఖలైతే ఇవ్వలేదు బీజేపీ. మంత్రివర్గంలో ప్రాధాన్యమున్న శాఖలు దక్కకపోవడంతో టీడీపీ, జేడీయూ రెండు స్పీకర్ పోస్టుపై పట్టుదలతో ఉన్నట్టు చెబుతున్నారు. కానీ స్పీకర్ పాత్ర కీలక సమయాల్లో కీరోల్ ప్లే చేస్తుంది. మరీ ముఖ్యంగా సంకీర్ణ ప్రభుత్వాల్లో లోక్సభ స్పీకర్ పాత్రకుండే ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఎప్పుడు ఏ పార్టీ హ్యాండిస్తుందో తెలియదు. అలాంటి సమయాల్లో బలపరీక్షలు, ప్రభుత్వాలు పడిపోవడం వంటి ఘటనలు జరిగితే స్పీకర్ రోలే కీలకంగా ఉంటుంది. పైగా గతంలో టీడీపీ నేత లోక్సభ స్పీకర్గా ఉన్న సమయంలోనే వాజ్పేయి సర్కార్ కుప్పకూలింది. ఈ నేపథ్యంలో కీలక పదవిని మిత్రపక్షాల చేతిలో పెట్టే రిస్క్కు బీజేపీ పెద్దలు సిద్ధపడతారా అన్నది సర్వత్రా ఆసక్తి రేపుతోంది. 1999లో వాజ్పేయి ఆధ్వర్యంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం లోక్సభలో బలపరీక్షలో ఓడిపోయింది. మద్దతిస్తామన్న పలు ఇతర పార్టీలు అసలు టైంకు హ్యాండివ్వడంతో ఒకే ఒక్క ఓటు తేడాతో ప్రభుత్వం కుప్పకూలింది. 1999లో వాజ్పేయి సర్కార్ కూలిపోవడానికి స్పీకర్గా ఉన్న టీడీపీ నేత జీఎంసీ బాలయోగి తీసుకున్న నిర్ణయమే కారణమన్న టాక్ ఉంది. అంతకు కొద్ది రోజుల ముందే ఒడిశా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన కాంగ్రెస్ ఎంపీ గిరిధర్ గమాంగ్ను ఓటింగ్కు అనుమతించాలా లేదా అన్న సందేహం తలెత్తింది. స్పీకర్గా విచక్షణాధికారాలను ఉపయోగించి గమాంగ్ను ఓటింగ్కు అనుమతిస్తూ బాలయోగి నిర్ణయం తీసుకున్నారు. చివరికి విశ్వాస తీర్మానానికి అనుకూలంగా 269 ఓట్లు రాగా వ్యతిరేకంగా 270 వచ్చాయి. అలా గమాంగ్ వేసిన ఒక్క ఓటు ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఎన్డీఏ సర్కార్కు బయట నుంచి మద్దతిచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు కోరిక మేరకు స్పీకర్ పదవిని ఇచ్చారు అప్పటి ప్రధాని వాజ్పేయి. 25 ఏళ్ల తరువాత ఇప్పుడు బాబు మరోసారి టీడీపీకి స్పీకర్ పదవి కోరుతున్నట్లు వార్తలొస్తుండటం హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు లోక్సభలో ఎన్డీఏ ఇండియా కూటమి బలం మ్యాజిక్ ఫిగర్కు దగ్గరలోనే ఉంది. లోక్సభలో మెజారిటీ మార్క్ 272 కాగా బీజేపీకి 240 మంది ఎంపీలే ఉన్నారు. ఎన్డీఏ భాగస్వాముల్లో 16 ఎంపీలున్న టీడీపీ, 12 మంది ఉన్న జేడీయూ కీలకంగా మారాయి. సంకీర్ణ ప్రభుత్వాల మనుగడలో స్పీకర్ పదవి ఎంత కీలకమో 1999 నాటి బలపరీక్ష సీన్ నిరూపించింది. పైగా స్పీకర్ పదవి దక్కిన వారిదే సర్కార్ అన్న నానుడి హస్తిన రాజకీయ వర్గాల్లో బాగా ఫేమస్ కూడా. అలాంటి కీలకమైన స్పీకర్ పదవిని ఈసారి టీడీపీ కోరుతోంది. మోదీ అందుకు అంగీకరించే సాహసం చేస్తారా అన్నదానిపై రకరకాల విశ్లేషణలు తెర మీదకు వస్తున్నాయి. మంత్రివర్గ కూర్పులో భాగస్వాముల డిమాండ్లకు తలొగ్గని బీజేపీ పెద్దలు ఇప్పుడు స్పీకర్ పదవి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది. లోక్సభ స్పీకర్కు సాధారణ అధికారాలతో పాటు అత్యంత కీలకమైన విచక్షణాధికారాలు కూడా ఉంటాయి. స్పీకర్ పదవి పాలకపక్ష బలానికి, ఆధిపత్యానికి ప్రతీకగా భావిస్తుంటారు. లోక్సభను అజమాయిషీ చేస్తూ సభను సజావుగా నడిపించేది స్పీకరే. కనుక ఆ పదవి దక్కే పార్టీ సహజంగానే లోక్సభ కార్యకలాపాల అజెండాలను ప్రభావితం చేయగలుగుతుంది. అన్నింటికీ మించి ఏ అంశంపై అయినా సభలో ఓటింగ్ జరిగి రెండు పక్షాలకు సమానంగా ఓట్లొస్తే స్పీకర్ పాత్ర మరింత కీలకంగా మారుతుంది. ఆయన ఎవరికి ఓటు వేస్తే వారే నెగ్గుతారు. పార్టీలు ఫిరాయించిన సభ్యులపై అనర్హత వేటు వేసే విషయంలోనూ స్పీకర్కు సంపూర్ణ అధికారం ఉంటుంది.